పరమానంద శిష్యులు పన్నెండు మంది శిష్యుల కథ. గురువుగారు పరమానంద గారు వారి శిష్యులు మొత్తం పన్నెండు మంది. తెలివి తక్కువతనానికి మూర్ఖత్వానికి పెట్టింది పేరు. పరమానంద గారు శిష్యులు ఆ పన్నెండు మంది శిష్యులు చేసే తెలివి తక్కువ పనులు ఎంతగానో నవ్వు తెప్పిస్తాయండోయ్. అసలు పరమానంద గారు శిష్యుల గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. పూర్వం దేవలోకంలో పన్నెండు మంది మునీశ్వరులు ఒక ఉద్యానంలో నుంచి అలా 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 వెళ్తున్నారంట. ఆ వనంలో ఎంతో అందంగా ఉంది. మునులు ఉద్యానవనం అందచందాలను ఆస్వాదిస్తూ మెల్లగా మాట్లాడుకుంటూ ప్రయాణం చేస్తున్నారంట. వీరు వెళ్తున్న బాటను అనుకొని ఒక దట్టమైన కొలను అన్నమాట, పూల కొలను. వాటి వెనకాలే స్వచ్ఛంగా మెరుస్తున్న నీటిలో రంగురంగుల పద్మాలు కూడా ఉన్నాయంట. కొలను ఉంది. ఆ సమయంలో ఆ కొలంలో ఒక అప్సరస జలకాలాడుతూ ఉందంట. అప్పుడు ఆమెను ఈ మునులు మాటలు వినిపించి వారు తన సౌందర్యం రహస్యంగా ఏదో అనుకుంటున్నారని ఆమె తలంచి, అంటే పూర్వం దేవలోకంలో మునీశ్వరులు ఉండగా వారు ఉద్యానంలో వెళ్తూ ఉన్నారనమాట. ఆ వనంలో వెళ్తూ ఉండగా ఈ అప్సరస ఆ అందులో కొలంలో స్నానం చేస్తుండగా వీరు తన అందచందాల గురించి ఏదో రహస్యంగా మాట్లాడుకుంటూ వెళ్తున్నారని ఆమె తలంచిందనమాట. అప్పుడు ఏం జరిగిందంటే ఆమె తప్పుగా వారి యొక్క మాటలను అనుకొని వారు తన గురించి ఏదో తప్పుగా అనుకుంటున్నారని భావించి వారికి ఒక శాపం పెట్టడం జరుగుతుంది. ఆ శాపం ఏంటి అంటే, ఆ అనుమానంతో మీరంతా ఒట్టి బుద్ధిహీనులు కాండి అని శాపం ఇస్తుంది అనమాట. వారి వెనుక వస్తున్న తాపసి ఇది గమనించాడు. మునులు మాకే పాపం తెలియదు, మేము నీ సౌందర్యం చూడలేదని మొరపెట్టుకున్నారు. తపస్వికి అప్సరస తొందరపాటుకు కోపం వచ్చిందంట. నువ్వు ముందు వెనుక చూడకుండా తొందరపాటుతో మునులను శపించావు కనుక నువ్వు వారితో పాటు భూలోకంలో జన్మించు అని ఆమెను శపించాడనమాట. అప్పుడు భూలోకంలో శివభక్తుడైన మహారాజు ఉంటాడు. భూలోకంలో శివభక్తుడైన మహారాజు ఉంటాడు అనమాట. ఆ అప్సరస అతనికి వేశ్యగా ఉంటుంది. ఆ రాజుకు అభిమానైన ఒక పండితుడు మఠం కట్టుకుని నివసిస్తూ ఉంటాడు. అతను మహాపండితుడు అతను మహాపండితుడు అనమాట. ఆయన వద్దకు ఈ పన్నెండు మంది మునులు తెలివి తక్కువ శిష్యులుగా చేరతారనమాట. ఆ పన్నెండు మంది మునులు ఈ తెలివి తక్కువ శిష్యులుగా చేరతారనమాట ఆ పండితుని దగ్గర. అప్పుడు ఆ శాపం ఆ శాపం పెట్టినట్టుగానే అప్సరస వారు తెలివి తక్కువగా శిష్యులుగా ఆ మహాపండితుని దగ్గర శిష్యులుగా చేరడం జరుగుతుంది అనమాట.
అంటే ఆ త తపస్ ఆమెకి అప్సరస తొందరపాటుగా వాళ్ళకు శాపం పెట్టడము, వారు భూలోకంలో పోయి ఒక తెలివి తక్కువ శిష్యులుగా జన్మ అక్కడ అవతారం ఎత్తడం జరుగుతుంది అనమాట. ఆయన వద్ద ఈ పన్నెండు మంది మునులు తెలివి తక్కువ శిష్యులుగా చేరతారనమాట. రాజు ఇతని మఠం నిర్వహణకు సహాయం చేస్తూ ఉంటాడు. రాజు ఇంకేం చేస్తాడు, ఆ పండితుని యొక్క మఠం ఆ మఠం ఉంటుంది కదా, దాని నిర్వహణకు సహాయం చేస్తున్నట. ఆ మహాపండితుడే పరమానందయ్య గారు. వారి శిష్యులంటే వారికి శిష్యులంటే వల్లబాలిన ప్రేమ, ఎక్కడ లేని వాత్సల్యము. శిష్యులు ఎంత తెలివి తక్కువ ప్రవర్తించినా, ఎంత పొరపాట్లు పనులు చేసినా ఎటువంటి కోపం ఉండేది కాదు. ఈ తెలివి తక్కువ అంటే గురువు గారికి ఎన్ని విధాలుగా బాధలు కలిగించినా ఆ గురువు గారికి ఆ పర ఆ శిష్యుల మీద ఎటువంటి కోపం వచ్చేది కాదు.